Short foot exercise. Ball of the foot అంటే బొటన్ వేలు కింది భాగం నుంచి ఈ చిటికెన్ వేలు కింది భాగం వరకు ఇది మొత్తం భూమికి ఆనించి పెట్టాలి. ఈ వేళ్ళు స్ట్రైట్గా రిలాక్స్డ్గా పెట్టాలి. బెండ్ చేయొద్దు, టైట్గా ఇలా బిగించొద్దు. రిలాక్స్డ్గా ఈ భాగం ఎప్పుడు టచ్లో ఉండాలి. ఫిఫ్టీ పర్సెంట్ బాడీ వెయిట్ ముందు భాగంలో, ఫిఫ్టీ పర్సెంట్ బాడీ వెయిట్ వెనక మడం పైన ఇలా ఇలా పెట్టి ఉంచాలి. ఇప్పుడు ఊహించుకోవాల్సింది ఏంటంటే, ఏదన్నా షార్ప్ ఆబ్జెక్ట్ మేకు లాంటిది లేక మీ పిల్లల బొమ్మలు ఏమన్నా కింద పడేస్తే దాని మీద మీ కాలు పడిందే అనుకోండి, ఆ నా కాలు తగ్గి ఇప్పుడు దాని మీద మొత్తం బరువు వేస్తే దెబ్బ తగులుతుంది, కుచ్చుకుంటుంది అన్న భయానికి మీరు కాలు బిగిసి పెడితే ఇలా కాలు ఆర్చ్ పైకి లేస్తుంది. So that is the movement we want. One two three four five, relaxed. One two three four five, relax. ఇలా ఫైవ్ టు సిక్స్ టైమ్స్ చేయండి, చేయడం మొదలు పెట్టండి. మెల్లిగా టెన్ టైమ్స్ ట్వంటీ టైమ్స్ వరకు పెంచుకో పెంచుకుంటూ పోవచ్చు. దీంట్లో ముఖ్యంగా గమనించాల్సింది ఈ బొటన్ వేలు మాత్రం ఎప్పుడూ ఫ్లాట్గా టచ్ చేస్తూ ఉండాలి. ఇది చాలా కష్టం, మెల్లిమెల్లిగా ప్రాక్టీస్ చేయండి.